నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ప్రపంచ ఆర్థిక సదస్సు డబ్ల్యూఈఎఫ్లో తెలంగాణకు పెట్టుబడులు వెల్లువెత్తాయి. స్విట్జర్లాండ్లో దావోస్లో జరుగుతున్న ఈ డబ్ల్యూఈఎఫ్లో ఒకే రోజే రాష్ట్రంలో ముప్పై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి అదానీ, గోద్రేజ్, జేడబ్ల్యూ, గోడి, వెబ్ వర్కర్స్, ఆర్జేన్ వంటి పలు దిగ్గజ సంస్థలు ముందుకొచ్చాయి. దావోస్ పర్యటనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బృందంతో సమావేశమై సంస్థల ప్రతినిధులు ఈ మేరకు ప్రభుత్వంతో ఎంఓయూలు కుదుర్చుకున్నారు. తెలంగాణలో అదానీ సంస్థ అత్యధికంగా పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టనుంది. స్విట్జర్లాండ్లో దావోస్లో ప్రతి సంవత్సరం జనవరిలో జరిగే డబ్ల్యూఈఎఫ్ సమావేశాల్లో పాల్గొనడానికి వివిధ దేశాల అధినేతలు, మంత్రులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు, అగ్రశ్రేణి కంపెనీల చైర్మన్లు, ఎండీలు హాజరవుతుంటారు. అసలు డబ్ల్యూఈఎఫ్కు రమ్మని ఆహ్వానించడమే గౌరవంగా భావిస్తారు. అక్కడ ఏటా వేల కోట్ల రూపాయల పెట్టుబడులకు సంబంధించి ఒప్పందాలు కుదురుతాయి. జనవరి పదిహేను నుంచి దావోస్లో మొదలైన యాభై నాలుగవ వార్షిక సమావేశాలకు మన దేశం నుంచి కేంద్ర మంత్రులు, పొరుగు రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర సీఎంలు, వివిధ రాష్ట్రాల మంత్రులు సహా వంద మందికి పైగా సీఈఓలు కూడా హాజరయ్యారు. అయినా అక్కడ ఏపీ ప్రజాప్రతినిధే కనిపించకుండా పోవడం విమర్శల పాలవుతుంది. అభ్యర్థుల మార్పులు చేర్పుల్లో హడావుడిగా ఉన్న సీఎం జగన్ పెట్టుబడులతో పని లేనట్టుగా దావోస్ సదస్సును పట్టించుకోవడం లేదు. ఈ ఐదేళ్లలో ఒకే ఒక్కసారి మాత్రమే దావోస్కు వెళ్ళిన ఆయన ఇప్పుడు మళ్ళీ గెలవడం ఎలా అన్న దానిపైనే ఫోకస్ పెడుతూ రాష్ట్ర అభివృద్ధిని పట్టించుకోవడమే మానేశారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జగన్ వెళ్ళలేదు సరికదా, కనీస రాష్ట్రం నుంచి ప్రతినిధి బృందాన్ని కూడా పంపలేదు. రాష్ట్రానికి పెట్టుబడులను, పరిశ్రమలను ఆకర్షించడంపై జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యానికి ఇదే నిదర్శనం అంటున్నారు. అంతర్జాతీయ స్థాయిలో నెట్వర్కింగ్కు ఏపీ బ్రాండ్ ఇమేజ్ను పెంచే అవకాశం ఉన్న అలాంటి సమావేశాలకు వెళితే నాలుగు కంపెనీలను ఆకర్షించే వీలుంటుందన్న కనీస అవగాహన కూడా జగన్ సర్కార్కు లేకుండా పోయిందంటున్నారు. రాష్ట్ర విభజన తర్వాత అధికారంలోకి వచ్చిన TDP ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు క్రమం తప్పకుండా డబ్ల్యూఈఎఫ్ సమావేశాల్లో పాల్గొంది. అప్పట్లో మన దేశం నుంచి ప్రాతినిధ్యం వహించిన రాష్ట్రాలన్నిటికీ ఏపీ పెవిలియన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచేది. కొత్తగా ఏర్పడిన ఏపీకి అంతర్జాతీయ యవనిక పైన బ్రాండ్ ఇమేజ్ కల్పించేందుకు, పెట్టుబడులను ఆకర్షించేందుకు సమావేశాలు దోహదపడ్డాయి. జగన్ అధికారంలోకి వచ్చాక ఈ ఐదేళ్లలో రెండు వేల ఇరవై రెండులో ఒక్కసారి మాత్రమే డబ్ల్యూఈఎఫ్ సమావేశాల్లో పాల్గొన్నారు.
అప్పుడు కూడా వైసీపీకి అనుకూలంగా ఉండే అదానీ, గ్రీన్కో, అరబిందో, ఆర్లెన్స్ మిత్తల్ వంటి కంపెనీలతోనే ఒప్పందాలు చేకూర్చుకుంది జగన్ ప్రభుత్వం. ఒక్క రూపాయి కూడా విదేశీ పెట్టుబడులు రాబట్టలేదు ఏపీకి. జగన్ సహా ఈసారి ఎందుకు దావోస్కు వెళ్ళలేదని అడిగితే ఆయన క్యాబినెట్లో పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ అయితే దావోస్లో టెంపరేచర్ మైనస్ డిగ్రీలో ఉందని, అంత చలిలో అక్కడికి ఏం వెళతామని మీడియా ముఖంగానే చెప్పేశారు. రెండు వేల ఇరవై మూడులో ఎందుకు వెళ్ళలేదంటే విశాఖలో పారిశ్రామిక సదస్సు నిర్వహించి ప్రపంచంలోని పారిశ్రామికవేత్తలందరినీ ఇక్కడికి రప్పిస్తున్నామని, అందుకే వెళ్ళలేదని పరిశ్రమల మంత్రి అప్పట్లో సాకులు చెప్పారు. ఏది ఏమైనా ఈసారి కూడా జగన్ టీం దావోస్కు వెళ్ళకపోవడంపై సోషల్ మీడియాలో సెటైర్లు వెల్లువెత్తుతున్నాయి. తాడేపల్లి ప్యాలెస్ దాటని వర్క్ ఫ్రమ్ హోమ్ ముఖ్యమంత్రి దావోస్ ఏం వెళ్తారులేని నెటిజన్లు ఎద్దేవా చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.